అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ మీద ఎప్పటి నుంచో కక్ష పెట్టుకున్నటువంటి స్త్రీ పగ తీర్చుకోవడానికి మిమ్మల్ని మానసికంగా హాని చేసే ప్రయత్నాలు చేస్తుంది. అది విఫలమైతే శారీరకంగా హాని చేసే ప్రయత్నాలు చేస్తుంది. జాగ్రత్తగా ఉండండి. ఇక ఉత్సాహంతో పనులు నెరవేర్చుకుంటారు. నలుగురిలో గుర్తింపు అనేది వస్తుంది. ఆదాయాన్ని పెంచుకుంటారు. కొత్త ఉద్యోగంలో చేరే అవకాశం కూడా ఉంది. రోజువారీ వ్యాపారం నిరాటకంగా కొనసాగుతుంది. వ్యాపార భాగస్వాముల మధ్య అవగాహన కూడా పెరుగుతుంది. గతంలో అప్పుగా ఇచ్చిన డబ్బు తిరిగి రావడంలో ఆలస్యమైతే జరుగుతుంది. వివాదాలు ఏర్పడే అవకాశాలు కూడా ఉన్నాయి. కోపాన్ని నియంత్రించుకోండి. అనాలోచిత నిర్ణయాల వల్ల ఆర్థిక భారం కూడా పెరగవచ్చు. శ్రమకు తగిన ప్రతిఫలం అందుకుంటారు. వృధా ఖర్చులతో ఇబ్బందులు అయితే కలగవచ్చు. వివాహాది శుభకార్య ప్రయత్నాలు అయితే కలిసి వస్తాయి. వివాహం కాని వారికి వివాహం కొరకు సంబంధాలు రావడం జరుగుతుంది. కొత్త ఉద్యోగాల్లో చేరే అవకాశం ఉంది. ఆధ్యాత్మిక మరియు ప్రవచనాలకు హాజరవుతారు. కుటుంబంలో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. కొత్తగా పరిచయమైనటువంటి వ్యక్తులతో పనులు నెరవేరుతాయి. స్నేహితుల బంధువుల రాకతో ఖర్చులు పెరగవచ్చు. ఆస్తి తగాదాలు పరిష్కారం అవుతాయి. కళాకారులకు ఆదాయం పెరుగుతుంది. ఊహించని ఖర్చులు ముందుకు రావడంలో కొన్ని పనులు ఆలస్యంగా పూర్తి కావచ్చు. ఆరోగ్యంగా ఉంటారు. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. ఉత్సాహంతో పనులు చేస్తారు. బాధ్యతలు పెరగడంతో కొన్ని ఇబ్బందులు అయితే ఎదురవ్వచ్చు. సంయమనం అవసరమవుతుంది. సహోద్యోగులతో చిన్నపాటి విభేదాలు తలెత్తవచ్చు. అధికారులతో స్నేహంగా ఉండటం మంచిది. స్నేహితులు బంధువర్గం సహకారం అందుతుంది. వ్యాపారం లాభసాటిగా కొనసాగుతుంది. వ్యాపార భాగస్వాముల మధ్య అవగాహన పెరుగుతుంది. కొత్త వస్తువులు కొనుగోలు చేయడం జరుగుతుంది. ఖర్చుల నియంత్రణ అవసరమవుతుంది. కోర్టు కేసులు అనుకూల ఫలితాలు వస్తాయి. ఉత్సాహంతో పనులు చేస్తారు. ఆరోగ్యంగా ఉంటారు. తలపెట్టిన ప్రయాణాలు ఫలిస్తాయి. ఉద్యోగస్తుల ఆఫీసులో అందరి సహకారం అందుకోవడం జరుగుతుంది. ఇక నలుగురితో స్నేహంగా ఉంటూ పనులు పూర్తి చేసుకుంటే మీకే లాభం కలుగుతుంది. ఉద్యోగ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. శుభకార్యాల మూలకంగా ఖర్చులు పెరిగినా కూడా సంతృప్తికరంగానే ఉంటారు. ఉద్యోగంలో పదోన్నతి, స్థానచలనం ఉండవచ్చు. సంఘంలో గౌరవ మర్యాదలు అందుకుంటారు. వివాహ శుభకార్య ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబంలో సుఖ సంతోషాలు అయితే ఉంటాయి. ధన ధాన్యాభివృద్ధి కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులు విజయాన్ని సాధించగలుగుతారు. ప్రయత్న కార్యాలు కూడా ఫలిస్తాయి. గృహంలో జరిగే మార్పులు సంతృప్తిని అయితే కలిగిస్తాయి. ఈ రోజు ఆకస్మిక ధన నష్టం నుండి తప్పించుకోవడానికి జాగ్రత్త అవసరమవుతుంది. ఇక స్వల్ప అనారోగ్య బాధలు కూడా కలుగుతాయి. వృధా ప్రయాణాలు చేయకండి. ప్రయాణాలు చేసేటప్పుడు మీ సామాను పట్ల జాగ్రత్త వహించండి. లేకపోతే దొంగతనమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. లక్కీ సంఖ్య 2 మరియు లక్కీ కలర్ అయితే నారింజ. కానీ నేటి పరిహారం కనుక మనం చూసినట్లయితే 5 గరుడముకు కాయలు తీసుకొని వాటిని ఎర్రటి బట్టిలో చుట్టి మూట కట్టి ఆ మూటను మీ ఇంటి ముందు గుమ్మానికి ఎడమ వైపు వేలాడదీయండి. ఈ విధంగా పరిహారం చేయటం వలన మీకున్నటువంటి దోషాలు తొలగిపోయి గ్రహచలనం రీత్యా అన్ని శుభాలే కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.